మరొక వైపు కాకినాడ జిల్లా ఉప్పాడలో సముద్రపు కోత పెరుగుతూ పోతోంది. తీర ప్రాంతాన్ని పరిశీలించారు మాజీ ఎమ్మెల్యే వర్మ. నర్సాపురం దగ్గర తుఫాన్ తీరం దాటడం పిఠాపురం అదృష్టం అన్నారు ఆయన. తమ దగ్గర పెద్దగా ప్రభావం లేకపోయినప్పటికీ కూడా లోతట్టు ప్రజల్ని పునరావాస కేంద్రాలకు తరలించామని చెప్పారు. ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా ఎక్కడా కూడా ప్రాణ నష్టం అనేది సంభవించలేదు. సముద్ర కోతను ఆపడానికి ప్రభుత్వం శాశ్వత చర్యలు తీసుకోబోతుందని అంటున్నారు. పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ కమెంట్స్ పై మరింత సమాచారం అసోసియేట్ ఎడిటర్ హసీనా అందిస్తారు.
ఉప్పాడ అలాగే చుట్టుపక్కల గ్రామాల్లో పరిస్థితి ఏ విధంగా ఉంది, తుఫాన్ తీరం దాటిన తర్వాత ఎలా ఉంది సిచ్యువేషన్ అని పూర్తి స్థాయిలో ఇక్కడ పర్యవేక్షిస్తున్నారు. చూడండి ఎలా ఉంది సార్, ఎలా పరిస్థితి మొత్తం?
పరిస్థితి అదృష్టం మాకు కలిసే వచ్చింది, లేదనుకుంటే ఇక్కడ చాలా ఘోరంగా ఉండే పరిస్థితి మోంతా తుఫాను దీంతో చూస్తుంటే. మరి ఇప్పుడు పునరావాసం ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు జీవో రిలీజ్ చేశారు. ప్రతి మత్స్యకారు కుటుంబానికి యాభై కేజీల రైసు, అదేవిధంగా ఆయిలు, పప్పు దినుసులు ఇవన్నీ కూడా పునరావాసం చేస్తున్నారు. తర్వాత ఇంకా ఎలక్ట్రిసిటీ పోల్స్ అవి దెబ్బతిన్నాయి, రోడ్లు దెబ్బతిన్నాయి. ఆల్రెడీ పోల్స్ కూడా వచ్చి ఉన్నాయి, కలెక్టర్ గారు తెప్పించారు. మెయింటెనెన్స్ కూడా వర్కర్స్ని కూడా తీసుకుని వచ్చాను. ఏది ఏమైనా ఇది పర్మనెంట్ సొల్యూషన్ చేయడానికి చంద్రబాబు నాయుడు గారు, కళ్యాణ్ గారు అందరూ కూడా దీన్ని కాంక్రీట్ వాళ్ళకి ప్రపోజల్ పెట్టారు. ఈ మోతా తుఫాను వలన ఎక్కువగా మన సముద్రపు ఇది కోత ఇది జరుగుతూ ఉంది అక్కడ వరకు, మాయాపట్నం వరకు కూడా. నిన్నైతే అంతా భయభ్రాంతుల్లో ఉన్నాం. పునరావాస కేంద్రాలు కూడా ఇరవై ఐదు కేంద్రాలు పెట్టి మరి భోజన సదుపాయాలు అన్నీ కూడా ఇచ్చారు. అన్ని రకాలుగా ప్రభుత్వం బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అధికారులు, పోలీస్ యంత్రాంగం కూడా బాగా పనిచేస్తుంది. ఏలేరు ప్రాజెక్టుకి సంబంధించి ఫ్లడ్ వాటర్ ఎప్పుడు కూడా ఎక్కువ పిఠాపురానికి వదిలేస్తారు. ఇరిగేషన్ వాటర్ వచ్చినప్పుడు చుట్టుపక్కల నియోజకవర్గాలు అందరూ కూడా ముందు వాళ్ళు తీసుకుంటారు. మాకు అటు నష్టమే ఇటు నష్టమే. మొన్న మేమేం చేసామంటే, మీరు కష్టంలో ఉన్నప్పుడు పంచుకోవట్లేదు, మీకు వాటర్ కావాల్సినప్పుడు పంచుకుంటున్నారు కాబట్టి ఫ్లడ్ వాటర్ కూడా డైవర్ట్ చేయాలని కలెక్టర్ గారిని మేము అందరం అడగడం జరిగింది. కలెక్టర్ గారు కూడా ఫ్లడ్ వాటర్ని పెద్దాపురం దబ్బకాలకు డైవర్ట్ చేయడం వలన ఈరోజు పిఠాపురం నియోజకవర్గంలో రైతుల యొక్క అరవై వేల ఎకరాలు ఈవేళ దెబ్బతినకుండా ఉండడం జరిగింది, ఒక డెసిషన్ తీసుకోవడం వల్ల, ఫ్లడ్ వాటర్ డైవర్షన్ చేయడం వల్ల.
ఓకే,
దా విధంగా మేము ప్రొటెక్ట్ అయ్యారు మా రైతులందరూ పిఠాపురం అని చెప్పి తెలియదు. ఉప్పాడ ప్రధానంగా ఇక్కడ కోనపేట కానీ చూసుకుంటే సముద్రపు అంచంతా కూడా కట్ అవుతూ ఉంది, ఇల్లులు పోతూ ఉన్నాయి, బీచ్ రోడ్ అంతా డ్యామేజ్ అవుతూ ఉంది.
బీచ్ రోడ్ అంతా డ్యామేజ్.
ఏదేమైనా భయభ్రాంతుల్లో ఉన్నారు. వీళ్ళందరికీ కూడా పట్టాలు ఇల్లులు ఇచ్చి షిఫ్ట్ చేయాలని ఒక ఆలోచనతో ప్రభుత్వం ఉంది.
తుఫాన్ అనేది మచిలీపట్నం అటు సైడు తీరం దాటి ప్రభావం ఎక్కువ అక్కడ చూపిస్తున్న నేపథ్యంలో ఇక్కడ కాస్త రిలాక్స్గా ఉన్నామని చెప్పి వర్మ అంటున్నారు. ఏది ఏమైనప్పటికీ ఉప్పాడ ప్రజలకి ఒక పర్మనెంట్ సొల్యూషన్ అయితే ఏర్పాటు చేస్తుంది ప్రభుత్వం అని చెప్పి ఆయన అంటున్నారు. కెమెరా పర్సన్ శ్రీరామ్తో కలిసి హసీనా, టీవీ నైన్, ఉప్పాడ.